అయిపోయింది సార్ కల్చరల్ ముగిసి. నెక్స్ట్ అవార్డ్స్. సేవ అవార్డు వారికి అందించడంతో పాటుగా అటు డిఆర్ఓగా, ఆర్డీఓగా వారు చేస్తున్నటువంటి సేవలు అత్యద్భుతం. శ్రీకర్ గారు, ఆర్డీఓ కొత్తపేట, వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. తదుపరి ఆర్డీఓ రామచంద్రాపురం శ్రీమతి డి అఖిల గారు. ఇక కలెక్టరేట్ అంటే ఎప్పుడైనా సరే గుర్తుకు వచ్చే మా ఆత్మీయులైనటువంటి పేరు మా ఏవో శ్రీ కేకే విశ్వేశ్వరరావు గారు. వారిని నమ్మినప్పుడు పని పెర్ఫెక్షన్కి మారు పేరు, వారికి అభినందనలు. సూపరింటెండెంట్ మెజిస్ట్రియల్ పివి రమణ కుమారి గారు, సూపరింటెండెంట్ కోఆర్డినేషన్ సిహెచ్ నాగలక్ష్మమ్మ గారు, superintendent of land matters T Subbaraju గారు, deputy tahsildar of election coordination K S V Sivaraju గారు. అదేవిధంగా village revenue officer village revenue officer coordination section Srinubabu గారు, పివివి శివకిషోర్ గారు. కిషోర్ వచ్చాడంటే ఓ పండగ తీసుకొచ్చేస్తాడు. చక్కని ఈవెంట్ ఆర్గనైజర్గా కూడా ఆయన్ని అభినందించవచ్చు కిషోర్ని. కిషోర్కి అభినందనలు తెలియజేస్తున్నాం. Senior assistant admin section Kishore. Srinubabu గారు మంచి కాలిగ్రాఫర్. ఏ రాముడు గారు, land matters sub section A Ramudu గారు, చిరదీప్ వెంకట విహారీ గారు, junior assistant magistrate section, K N S Ravishankar గారు, M P H A P G R S control room, Fayyaz Hussain గారు, V C engineer, C H V V Satyanarayana గారు, ఎలక్ట్రీషియన్, సిసి టు కలెక్టర్. ఇక ప్రస్తుతం కలెక్టరేట్ జరుగుతుంది.
శ్రీ కె రత్నాకర్ బాబు గారు, తర్వాత కె సత్యనారాయణమూర్తి గారు C C to collector, G Rajasekhar గారు C C to collector, Shri E S V Sarveswararao గారు P A to collector, Shri D Arun Kumar గారు పేషి, శ్రీ శ్రీమంతుల అఖిల్ పేషి, కె లీర్తి పేషి, Shri S Satyanarayana office subordinate, M Satish Kumar photographer, E Satyanarayana Naik driver, D Karunakar driver, G E V Prasad దఫేదార్ to collector, Sudheer P S O to collector, K Dilip Kumar P S O, T Venkateswararao P S O.
నందం గారు ఇలా రండి.
తదుపరి జాయింట్ కలెక్టర్ పేషి సిద్ధంగా ఉండాలి. Why Santoshi Parvathi, deputy tahsildar, D S Srikanth, C C joint collector, B Chandrasekhar, village surveyor, B Venkateswararao, office subordinate, C H Shravan Kumar, office subordinate, M Srinivasarao, driver, Janga Trimurthulu, V R A, T Durga Prasad, C C to D R O, K Nagaraju, Dafedar to D R O, B Rajababu, office subordinate. D R O పేషి నుంచి సిద్ధంగా ఉండాలి. T Durga Prasad, C C to D R O, K Nagaraju, Dafedar to D R O, B Rajababu, office subordinate.
తదుపరి సర్వీస్ సెక్టర్లో కొన్ని అవార్డ్స్ మనం ఇస్తున్నాం. Now D R O P C C C to C C to D R O T Durga Prasad గారు. అదేవిధంగా ప్రస్తుతం టి దుర్గా ప్రసాద్ గారు డిఆర్ఓ సిసిగా వ్యవహరిస్తున్న వారికి అవార్డు ఇస్తున్నాం. కె నాగరాజు గారు, దఫేదార్ టు డిఆర్ఓ, బి రాజుబాబు గారు, ఆఫీస్ సబార్డినేట్. మన గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి యొక్క ఆలోచన నుంచి వచ్చిందే KONASEEMA సెంటర్ ఫర్ మైగ్రేషన్. దాన్ని ఖచ్చితంగా మనం చప్పట్లతో అభినందనలు తెలియజేసి తీరాలి. రమేష్ గారి ఆధ్వర్యంలో మన డిఆర్ఓ గారు నోడల్ ఆఫీసర్గా జరుగుతున్నటువంటి సదఫ్ అన్వర్.